జీవనోపాధి కోసం కొత్తపేటలో పెట్టుకున్న తన చెరుకు రసం మిషన్ని మున్సిపాలిటీ సిబ్బంది తీసుకువెళ్ళారని బొంగరాల బీడుకు చెందిన సుబ్బలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు కొత్త మిషన్ తీసుకొని వెళ్ళి పాత మిషన్ని అంట కడుతున్నారని అంటున్నారు గత ఏడాది కాలంలో కార్పొరేషన్ అధికారుల చుట్టూ తిరుగుతున్న ఎలాంటి స్పందన లేదని కన్నీటి పర్యంతమయ్యారు కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు మేము అక్కడ కొత్తపేడలో మిషన్ పెట్టాం సార్ మేము చెరుకు మిషన్ సార్ ఆల్పాట్ రాజా స్కూల్ కాడ అది మున్సిపాలిటీ వాళ్ళు అడ్డమని వాళ్ళు కంప్లీట్ పెట్టే వాళ్ళకి తీసుకెళ్లారు ట్యాంకీలలో పెట్టారు ఈ వాచ్మెన్లు అమ్మేసుకున్నారు సార్ మాకు తొమ్మిది నెలల నుంచి కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే మాకేం సమాధానం చెప్పలేదు సార్ డబ్బులన్నీ ఇవ్వండి మా మిశ్రాన్ని ఇవ్వండి అంటాం రో పాత మిశ్రం తెచ్చిపెట్టి అద్దేశకాలం ఉంటారు సార్ అది మాది కొత్తది మేము అరవై వేల కొనుక్కున్నాం సార్ అది సార్ ఏం ఎవరు కొమ్ముకున్నారో తెలీదు ఆయన అరిశాడు కమిషనర్ ఆ మిశ్రాలకు తెచ్చిమని అరిసినప్పుడు మళ్ళీ తెల్లారి తెచ్చి ఆ పాత మిషన్ పెట్టి మమ్మల్ని పిలిపించారు ఇది మాది కాదు మాకు వద్దన్నాం మేము అదే జరుగుతుంది సార్ ఇప్పటికి కూడా అడిగాము చాలా సార్లు అడిగాము ఆయన కూడా అదేనంట మీ మిషన్ తీసుకెళ్ళండి అని అంటున్నారు సార్ మీరు పెట్టింది తప్పు అంటున్నారు సార్ మరి మాకు అదే జీవగరణ ఏమీ లేదు సార్ మరి తిరుగుతానే ఉన్నాం అక్కడ చేస్తాం చేస్తాం అంటున్నారు ఇంక కాక మొన్న వచ్చి పోయిన సోమవారం ఇక్కడ సందనలో పెట్టా ఇంకా అంతలేక ఈయన కలిశాడు కృష్ణ ఎవరు ఆ అబ్బాయి పేరు ఇప్పుడు మీకు ఏం కావాలా మాకు డబ్బులు ఇచ్చినా ఇబ్బంది లేదు సార్ మా డబ్బులు మాకు ఇవ్వండి సార్ పెట్టుకొని కూడా ఎక్కడా ప్లేస్ లేదు డబ్బులు ఇస్తే చాలు సార్ మాకు ఆరోగ్యం బాగలేదు ఇంకా చేయలేము ఎక్కడా ఉంచట్లేదు సార్ రోడ్ల మీద